Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం నోవాహు యొక్క కుమారుల గురించి మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. నోవాహును దేవుడు ఎంతగానో ఆశీర్వదించాడని చెప్పాలి. ఎందుకంటే దేవుని యొక్క దృష్టిలో తన యథార్థవంతుడిగా, నీతిమంతుడిగా, నిందారహితంగా తను ఉన్నాడు కాబట్టి ప్రపంచమంతా కూడా చెడిపోయినా తనను బట్టి తన భార్య, తన బిడ్డలు, తన బిడ్డలు వారి భార్యలు కూడా దేవుని యందు వారికి ఉన్న విశ్వాసాన్ని బట్టి వారిని కాపాడారు. మొత్తం ప్రపంచమంతా కూడా ఆ జలప్రళయంలో కొట్టుకుని పోయారు. సో అలాంటి ఆ సందర్భం 150 దినాలు అలా వర్షం కురుస్తూనే ఉంది. తర్వాత దేవుడు ఒక వాయువు విసురునట్లుగా చేయడం వల్ల నీళ్ళన్నీ కూడా తగ్గిపోయినాయి. సరే జంతువులు అన్నీ కూడా బయటకు వచ్చినాయి. నోవాహు బలిపీఠాన్ని కట్టి అక్కడ అంటే పవిత్రమైన వాటిని అన్నిటినీ కూడా బలిగా అర్పించి అన్నీ చేశాడు. తర్వాత దేవుడు ఆ నోవాహును ఏమన్నారు అంటే, నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి. సో ఫస్ట్ ఆదాము అవ్వలను చేసినప్పుడు ఏ విధంగా వారిని ఆశీర్వదించాడో, మళ్ళా నోవాహును తన కుటుంబాన్ని కూడా ఆయన ఆశీర్వదించి ఫలించి అభివృద్ధి పొంది భూమిని విస్తరింపచేయండి అని చెప్పి ఆయన వారిని ఆశీర్వదించి ఉన్నాడు. ఆ తర్వాత నోవాహు కొంచెం అంటే ద్రాక్షరసం ఎక్కువ తీసుకోవడం వల్ల మత్తులో ఉన్నాడు. ఆ మత్తు వలన తన వస్త్రాలు కానకుండా ఉన్నాడు. అయితే అలాంటి ఆ పరిస్థితులలో హాము తండ్రిని చూచి కొంచెం హేళనాస్పదంగా నవ్వుతూ తన సహోదరులకు చెప్పాడంటే అక్కడ తండ్రిని తను గౌరవపరచలేకపోయాడు. నోవాహు యొక్క కుమారులు షేము, హాము, యాపెతు. అయితే ఇక్కడ ఈ స్టోరీలో వారి ద్వారా మనం నేర్చుకునే విషయాలు ఏంటి అంటే గౌరవించడం, అగౌరవపరచడం. సో అక్కడ హాము తన తండ్రి పరిస్థితిని చూచి తను ఆ వస్త్రము కప్పవలసింది కప్పకుండా తను బయటకు వచ్చి అన్నలతో చెప్పినప్పుడు అక్కడ ఆ తండ్రిని తను అగౌరవపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే మిగిలిన సోదరులు షేము అలాగే యాపెతు వాళ్ళకి ఈ విషయం తను చెప్పినప్పుడు వాళ్ళ భుజాల మీద వస్త్రం వేసుకుని వెనక్కి నడుచుకుంటూ వెళ్ళి ఆ గుడారంలోకి ఆ తండ్రి మీద వస్త్రాన్ని వారు కప్పడాన్ని మనం చూస్తూ ఉన్నాం. అంటే తండ్రిని వారు గౌరవించినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అయితే అక్కడ జరిగిన పరిస్థితి ఏంటంటే పాపం యొక్క స్వభావము మరియు పరిణామాలు కూడా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. మొత్తం మానవాళి యొక్క సార్వత్రిక ఐక్యత గురించి కూడా మనకి ఇది యొక్క ఈ నోవా కుమారుల ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం. నోవాహు తన యొక్క ద్రాక్షరసాన్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల విభిన్న చర్యలు అంటే వారి స్వంత కుటుంబాలలో కూడా వారి నుండి వచ్చే ఆ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని మనకు అక్కడ తెలియచేయబడుతూ వచ్చింది. అలాగే పాపము జలప్రళయం నుండి బయటపడిందని వెల్లడి అయ్యింది, బయటకు వచ్చారు వాళ్ళు. నోవాహు లాంటి నీతిమంతుడు కూడా లోపభూయిష్టంగా ఉన్నాడు అనే విషయాన్ని మనకు అక్కడ అర్థమైంది. సో మానవాళికి ఒక క్రొత్త ప్రారంభం మళ్ళా మొదలైంది. అయితే ఇంతలోనే మళ్ళా ఆ మత్తు అంటే ద్రాక్షరసం ఎక్కువ తీసుకోవడం వల్ల మానవ స్వభావం మారినట్లుగా మానవ సామర్థ్యాన్ని మరియు దాని అలల ప్రభావాలను అక్కడ మనము చూస్తూ ఉన్నాం. తండ్రి దుర్బలత్వానికి ముగ్గురు కుమారులు చూపించిన విభిన్న ప్రతిచర్యలు అంటే గౌరవం గురించి ఒక కీలకమైన ఆ విషయాన్ని మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అలాగే అగౌరవం, హాము తన తండ్రి నగ్నత్వాన్ని చూచినప్పుడు అతన్ని కప్పలేదు, బదులుగా బయట తన సోదరులకు ఎగతాళిగా చెప్పాడు. సో అంచేత అతని చర్యలు, అతను చేసిన పని తండ్రిని అవమానపరచడం, అగౌరవపరచడం అనేది మనకు అక్కడ కనబడుతూ ఉంది. మరి షేము, హాము, యాపెతు గౌరవంతో దానికి విరుద్ధంగా, హామ్ చేసిన దానికి విరుద్ధంగా వాళ్ళు ఏం చేశారు అంటే చక్కగా తండ్రికి అక్కడ వస్త్రాన్ని కప్పడం అనేది మనం చూస్తూ ఉన్నాం. లోకంలో రకరకాల పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. సో అలాంటి ఆ పరిస్థితులలో ఈ యొక్క ద్రాక్షరసము అనేది ఎక్కువ తీసుకోవడం వల్ల జరిగే పరిస్థితి ఏంటి అంటే అక్కడ వస్త్రహీనుడు అవడాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. సో లోకము పరిస్థితులు అర్థం చేసుకోవట్లేదు. వాళ్ళు ఎంతో కష్టపడుతూ ఉన్నారు, సంపాదిస్తూ ఉన్నారు, కానీ ఆ యొక్క ద్రవ్యం అంతా కూడా మత్తు పదార్థాలకే అయిపోతూ ఉంది. దాని ద్వారా ఎంతో లేమి, కుటుంబములో సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి, సమాధానం అనేది లేకుండా ఉంటూ ఉంది. సో ఈ రోజున ఎవరు ఇంకా అట్లాంటి పరిస్థితుల్లో ఉన్న బిడ్డలను దేవుడు క్షమించి ఆ త్రాగుడు నుండి వారికి విడుదల కలుగునుగాక. సకల ఆశీర్వాదములకు కారణభూతుడమ్మ యెహోవా, నీకే స్తోత్రాలు. నాయన నోవాహును బట్టి నీకు స్తోత్రాలు. ఎంతో చక్కగా నీ యందు భయభక్తులు కలిగిన వ్యక్తిగా ఉన్నాడు నాయన. ఈ లోకమంతట్లో తనే నీతిమంతుడిగా, యథార్థవంతుడిగా, మీ ద్వారా కృప పొందుకున్న వాడిగా తను కనపడి ఉన్నాడు. తర్వాతకి ప్రభువ, ఒకవేళ ఈ ద్రాక్షరసం ఎక్కువ తీసుకోవడం వల్ల చేసిన తప్పిదాన్ని బట్టి నాయన మరి ప్రభువ మేము చింతిస్తూ ఉన్నాం తండ్రి. మరి యొక్క హాము తను తండ్రిని గౌరవపరచలేకపోయాడు నాయన. షేము యాపేతు తండ్రిని గౌరవపరిచారు నాయన, తండ్రికి ఒక విలువనిచ్చి ఉన్నారు నాయన. ఏ కుటుంబాలలో అయితే తండ్రి చేస్తున్న ఆ తప్పిదాలను బట్టి చూసి ప్రభువా బిడ్డలు బాధపడుతూ ఉన్నారు. నాయన అటువంటి బిడ్డలను మీరు కనికరించండి. తండ్రులు కూడా తప్పు చేయకుండా నాయన నీ కృపను వారికి దయచేయండి. నాయన షేము అలాగే యాపెతు వారిని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. వారికి ఇచ్చిన మంచి జ్ఞానము ఆలోచన బట్టి నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన మరి ఈ ఇశ్రాయేలు జనాంగం అంతా కూడా ఆ షేములో నుంచే రావడానికి మీరు కృపనిచ్చి ఉన్నారు. మేము తల్లిదండ్రులకు ఎప్పుడైతే గౌరవిస్తూ ఉంటామో నా దేవా, అప్పుడు ఆ కుటుంబం తరతరాలకి దీవించబడుతూ ఉంటారు. నాయన అట్టి విధమైన ఆశీర్వాదాలు నాయన బిడ్డలకు మీరు అనుగ్రహించి నీ కృపలతో నింపి మీరు మహిమ తెచ్చుకొనమని మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartha, షలోమ్.